ఆలోచనకర్త అయినటువంటి దేవునికి, మన కార్యములు సఫలము చేయగలిగినటువంటి ప్రభువుకు హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించు వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించవలెను అనేటువంటి మాట ఆధారంగా నీ హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతి ప్రభువుకు చెల్లించు.
సేవకులు ముందుకు రావాలి.
నోరు తెరచి, నోరు తెరచి, ఎవరు కూడా మౌనంగా ఉండే అవకాశం లేదు. ఎవరు కూడా మౌనంగా ఉండేటువంటి సందర్భం కాదు ఇది. నువ్వు ప్రభువుని ఎంతగా ఆరాధించగలుగుతావో, ఆరాధనలో ఉండేటువంటి శక్తిని మనం అనుభవించగలిగినటువంటి శ్రేష్టమైనటువంటి సమయం ఇది. ప్రభువుని ఆరాధన చేద్దాం. యేసయ్యా, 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 నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. రక్షకుడా నీకు స్తోత్రమయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించు. గతించినటువంటి మన దినాలు, గతించినటువంటి సమయాలు, నిజంగా ఈ దినము నీవు నేను సజీవులమై ఆయన సన్నిధిలో నిలవబడి ఉన్నామంటే అది కేవలం దేవుని కృప తప్ప మరొకటి ఏది కాదు ప్రియులారా. మనకంటే గనులు, మనకంటే ఉన్నతమైనటువంటి వారు, మనకంటే పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి మహాగణులుగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వారు కూడా అకాలపు కాయలు రాలినట్లుగా ఎందుకు చచ్చిపోతున్నాం అనేటువంటి స్థితి కూడా తెలియక చచ్చినటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ఆ నిర్జీవమైనటువంటి స్థితిలో పెట్టకుండా నిన్ను నన్ను సజీవులుగా నిలవబెట్టింది ఎందుకు తెలుసా? కేవలం ఈ జీవితాన్ని బట్టి ప్రభువును స్తుతిద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని బట్టి ప్రభువును స్తుతిద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి ఇహ పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును బట్టి ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తల్లి నిన్ను మరచిన, నిన్ను మరువక. తల్లి చని బిడ్డనైనా మరచునేమో కానీ నేను ఏమిచ్చినా నీ రుణాన్ని నేను తీర్చుకోగలుగుతాను. పిల్లరా, నీకున్నటువంటి డబ్బు దేవుడు అడగట్లేదు, నీకున్నటువంటి ఆస్తి పాస్తులు ప్రభు అడగట్లేదు. దేవుడు అడిగేది ఏంటో తెలుసా? నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ హృదయంతో ఒక స్తుతి ప్రభువుకు నువ్వు సమర్పించగలిగితే ఆయన పరలోకంలో పరవశుడైపోతూ ఉన్నాడండి. స్తుతిద్దామా? ఆనాడు మన పితరులు పౌలు సీలలు చెరసాలలో శ్రమలో స్తుతించారండి. ఆ స్తుతి ఆయనకు ఇంపైనటువంటి సువాసనగా చేరింది. ఆయన మైమరిచిపోయేటువంటి స్థితిలోనికి తీసుకువెళ్ళింది. అటువంటి స్తుతిని నువ్వు అనుభవించగలుగుతావా? అటువంటి స్థితిలో ఉండేటువంటి ఆశీర్వాదం మనం అనుభవించగలుగుతామా ఈ రాత్రి? అందరం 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 ప్రభువును స్తుతిస్తూ ఎవరు మౌనంగా ఉండకుండా హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభువును స్తుతిద్దాం, బిగ్గరగా ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి పెంచావయ్యా యేసయ్యా. నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి పెంచావయ్యా యేసయ్యా. ఆయన ఎలా లాలించాలో తెలుసా? అమ్మలా ప్రేమించావు, నాన్నలా పోషించావు, కాపరివై నడిపించావు, వైద్యునిగా బాగు చేశావు. పరమదేవుడా, నాకు అన్ని నీవై, నాకు తోడుగున్నావు యేసయ్యా, నాకు తోడుగున్నావు, నన్ను ఏలుతున్నావు. రెండు చేతులు ఆకాశమందున్నటువంటి దేవుడు. స్తుతి, స్తుతి, స్తుతి. నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి పెంచావయ్యా యేసయ్యా. నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, లాలించి పెంచావయ్యా యేసయ్యా. నా తల్లి కన్నా మిన్నగా యేసయ్యా, నన్ను లాలించి ప్రేమించావు యేసయ్యా. నా తండ్రి కన్నా ఎక్కువగా యేసయ్యా, నన్ను ప్రేమించి పోషించావు యేసయ్యా. నా తల్లి కన్నా మిన్నగా యేసయ్యా, నన్ను లాలించి ప్రేమించావు యేసయ్యా. నా తండ్రి కన్నా ఎక్కువగా యేసయ్యా, నన్ను పోషించి ప్రేమించావు యేసయ్యా.
నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి ప్రేమించావు యేసయ్యా. నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి ప్రేమించావు యేసయ్యా. స్తోత్రం, ఆరాధన. ఎవరెవరు మౌనంగా ఉండు. మహాదేవుడికి ఆరాధన, తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించినటువంటి దేవునికి ఆరాధన, తండ్రి కన్నా నమ్మకంగా నడిపిస్తున్నటువంటి ప్రభువుకు ఆరాధన. స్తోత్రం యేసయ్యా. తల్లి నన్ను మరచిన నీవు నన్ను మరువనంటివే, నీ అర చేతిలో నన్ను చెక్కుకున్నానంటివే యేసయ్యా. తల్లి నన్ను మరచిన నీవు నన్ను మరువనంటివే, నీ అర చేతిలో నన్ను చెక్కుకున్నానంటివే. విడువక ఎడబాయక నాతోనే ఉంటివే, విడువక ఎడబాయక నాతోనే ఉంటివే. నీ కంటి పాపలా నన్ను కాపాడిన దేవుడా, నీ కంటి పాపలా నన్ను కాపాడిన దేవుడా. తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి ప్రేమించావు యేసయ్యా. నాకు తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి పోషించావు యేసయ్యా. స్తోత్రమయ్యా. అమ్మలా ప్రేమించిన దేవుడు. గ్లోరీ. మంద్ర మంద్ర ప్రభువుని ఆరాధన చేద్దాం. మన స్తుతి యాగాన్ని ప్రభువుకు సమర్పిద్దాం. అమ్మలా ప్రేమించావు, నాన్నలా పోషించావు, కాపరివై నడిపించావు, వైద్యునిగా బాగు చేశావు. అమ్మలా ప్రేమించావు, నాన్నలా పోషించావు, కాపరిగా నడిపించావు, వైద్యునిగా బాగు చేశావు. పరమదేవుడా నాకు అన్ని నీవై, పరమదేవుడా నాకు అన్ని నీవై నాకు తోడుగున్నావు, నన్ను ఏలుతున్నావు. నాకు తోడుగున్నావు, నన్ను ఏలుతున్నావు. తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను ప్రేమించి పోషించావు యేసయ్యా. అందరం నాకు తల్లి స్తోత్రమయ్యా. పాపినైన నా కొరకు పరమును విడిచి వచ్చిన దేవుడు, తన రక్తాన్ని ప్రాణాన్ని నా కొరకు సమర్పించినటువంటి ప్రభువు, రక్షణకర్తగా నన్ను రక్షించినటువంటి దేవుడు యేసు. పాపినైన నా కొరకు పరము విడిచి వచ్చా, నా పాపము తొలగించా, నీ రక్తము కార్చావు యేసు. పాపినైన నా కొరకు పరము విడిచి వచ్చావు, నా పాపము తొలగించా, నీ రక్తము కార్చావు. రక్షణకర్తవై నన్ను రక్షించావు యేసయ్యా. రక్షణకర్తవై నన్ను రక్షించావు, నీ రక్షణ నాకు ఇచ్చి పరలోకమిచ్చావు. నీ రక్షణ నాకు ఇచ్చి పరలోకమిచ్చావు. తల్లిదండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను లాలించి పెంచావయ్యా యేసయ్యా. నాకు తల్లి తండ్రి నీవై నన్ను యేసయ్యా, నన్ను ప్రేమించి పోషించావు యేసయ్యా. నా తల్లి కన్నా మిన్నగా యేసయ్యా, నన్ను లాలించి ప్రేమించావు యేసయ్యా. నా తల్లి కన్నా ఎక్కువగా యేసయ్యా, నన్ను ప్రేమించి పోషించావు యేసయ్యా. నా తల్లి కన్నా మిన్నగా యేసయ్యా, నన్ను లాలించి పోషించావు యేసయ్యా. నా తల్లి కన్నా ఎక్కువగా యేసయ్యా, నన్ను ప్రేమించి పోషించావు యేసయ్యా. యేసయ్యా, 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 నాకు అన్ని నీవై, నాకు తోడుగున్నా అయ్యా యేసయ్యా, నాకు తోడుగున్నావు, నన్ను ఏలుతున్నావు. తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించిన దేవుడు, తండ్రి కన్నా నమ్మకంగా నిన్ను పోషించి సంరక్షించి కాచి కాపాడుతున్నటువంటి దేవుడు, కాపరిగా నడిపించిన దేవుడు, వైద్యునిగా మరణకరమైనటువంటి ప్రతి సమయంలో పరమ వైద్యుడై నీ దగ్గరకు వచ్చి నిన్ను స్వస్థపరుస్తున్నటువంటి దేవునికి, పాప రోగం నుంచి నీ కొరకు నా కొరకు స్వస్థత ఇవ్వడానికి తన విలువైనటువంటి రక్తం, తన ప్రాణాన్ని ఇచ్చినటువంటి ప్రేమ కలిగినటువంటి ప్రభు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతి. అయ్యా, అయ్యా, ఏ యోగ్యత లేనటువంటి వారు, దేనికి పనికిరానటువంటి వారు అయ్యా, అయ్యా పెంట కుప్పల మీద ఉండవలసినటువంటి మా బ్రతుకులు, దేనికి యోగ్యత లేనటువంటి తృణీకరించబడినటువంటి మా బ్రతుకులు ప్రభువా, అటువంటి మమ్మల్ని మీరు ప్రేమించి చీకటిలో అంధకార స్థితిలో ఉన్నటువంటి మా బ్రతుకులను వెలిగించడానికి ఆశ్చర్యకరుడవై వెలుగుగా ఈ లోకానికి దిగి వచ్చి మమ్మల్ని వెలిగించి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మల్ని ప్రభువా పిలిచినటువంటి దేవునికి స్తోత్రాలు. నీ గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ప్రభువా, ఒకప్పుడు తృణీకరించబడినటువంటి మమ్ములను ఈనాడైతే ఏర్పరచబడిన వంశంగా చేసుకున్నందుకు స్తోత్రాలయ్యా. సర్వాధికారమైనటువంటి నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్నారయ్యా.
పాపులను, పాపాత్ములమైన మమ్ములను పరిశుద్ధ జనముగా చేశారయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
ఈ గొప్ప ధన్యత ఇచ్చినందుకు ఏమిచ్చినా రుణం తీర్చుకోగలుగుతావయ్యా? ఇదంతా నీ ద్వారా మాత్రమే మాకు కలిగిందయ్యా. నీవే లేకపోతే మా జీవితాలకి విలువ లేదయ్యా. నువ్వు లేకపోతే మా జీవితాలకి స్థితి లేదు ప్రభువా.
అవును ప్రభు, అవును ప్రభు.
కృతజ్ఞతతో ప్రియులారా, మనం ఎంతైనా ప్రభువును స్తుతించబద్ధులమై ఉన్నాం.
ఆమేన్.
హృదయపూర్వకమైనటువంటి స్తుతి ప్రభువు స్వీకరించడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు.
స్తోత్రం.
స్తుతిద్దామా? దేవానికి స్తోత్రం, స్తోత్రం.
Thank you Lord, thank you Lord.
ప్రభువా, నీవిచ్చిన ధన్యతకి వందనాలు చెల్లిస్తూ, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చెల్లిస్తూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామములో ఈ స్తుతి ఆరాధన మీ పాదాలకు సమర్పితం చేస్తూ ఆరాధన చేస్తూ ఉన్నాను తండ్రి.
స్తోత్రం. అవునయ్యా.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టి దేవుని
సమయం ఇచ్చిన దేవుని సేవకులకు వందనాలు.
బాగా చప్పట్లు కొట్టి దేవుని. ఓ హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అలాగే ఉందాం, అలాగే ఉందాం. శాంతినగర్లో పరిచర్య చేస్తున్న పాస్టర్ గారు కానుకల నిమిత్తం ప్రార్థన చేస్తారు. రూబెన్ గారు.
స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమాస్వరూపి, కృపగల తండ్రి, స్తోత్రాలయ ప్రభా నాయన. దయా నీ ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాము తండ్రి ప్రభా నాయన. అయా విత్తబడిన కానుకల నిమిత్తం ప్రార్థిస్తుండగా ప్రభా నాయన, గుప్పిలిప్పిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నాయన ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా ప్రభా నాయన ఈ పరిచర్య నిమిత్తం నాయన ప్రభా నాయన ఇప్పిన ప్రతి కానుకని నామానికి మహిమార్థంగా ఈ పరిచర్య నిమిత్తం నాయన ప్రభా నాయన అయా ప్రభా కొదువు లేకుండా, కొరత లేకుండా ప్రభా నాయన ఆ కానుకలను ప్రభా నీ నామానికి మహిమార్థంగా ప్రభా నాయన ఈ మీటింగ్ నిమిత్తమునైనా ప్రభా నాయన అయా నీ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా నాయన. అయా నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా నాయన నీ కృపగల చేతులు హస్తగతాలు చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. అందరూ కదా ఆమేన్ చెబుదాం.